శూన్యంలో కలిసిపోవడానికి ఒక అవకాశం ఉంటుంది. దాన్నే మోక్షం అంటారు. అది చాలా దుర్లభమైంది, ఎవరికో కానీ అది ప్రాప్తించదు. చిన్నతనం నుంచి వాళ్ళ కర్మ ప్రభావాల చేత వాళ్ళు ఏ ఇంట్లో పుట్టినా ఎక్కడ పుట్టినా వాళ్ళు తెలుసుకోవలసిన జ్ఞానాన్ని తెలుసుకుని అక్కడి నుంచి జాగ్రత్తగా జీవిస్తూ, అలా జీవిస్తున్నా కూడా వారి చివరి రోజుల్లో వాళ్ళ దగ్గర పూర్వం నుంచి ఉన్నటువంటి కర్మ ఉంది కదా, అది వ్యాధి రూపంలో బాధిస్తూ ఉంటుంది. దేనికోసం అంటే కర్మ పరిపక్వత అవ్వాలంటే అనుభవించేయాలి. చాలామంది మహానుభావులు కూడా చివరి రోజుల్లో చాలా అవస్థలు పడ్డారు. వాళ్ళని చూసి అనుకునేవారు, ఇదేంటి గొప్ప పండితుడు, మూడు పూట్ల సంధ్యావందనం చేస్తాడు, లేదా గొప్ప ఆధ్యాత్మికవేత్త, ఇతనికి ఈ రోగం ఎలా వచ్చింది అనుకుంటారు. అది కర్మ ప్రభావం. కర్మ ఏం చేస్తుందంటే ఆ పరిపక్వత అది పూర్తి అయిపోవడానికి శరీరం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అప్పుడు కూడా స్థితప్రజ్ఞులు ఏం చేస్తారో తెలిసిన ఈ విషయాన్ని గ్రహిస్తారు. ఎలాగా అంటే, నా కర్మ నా మీద ప్రభావం చూపిస్తోంది, ఈ కర్మ పూర్తి అయిపోవాలి కాబట్టి దీన్ని నేను అనుభవించాలి అనే జ్ఞానం వాళ్ళకి తెలుస్తుంది. దానివల్ల వాళ్ళ కర్మను అనుభవించేస్తారు. వాళ్ళు గతంలో చేసినటువంటి సాధనలు కావచ్చు, వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆధ్యాత్మిక మార్గం కావచ్చు, ఇవన్నీ మంచివే. అయినప్పటికీ చివరి రోజుల్లో ఎందుకు వ్యాధికి గురయ్యారంటే వారి కర్మ పూర్తయిపోతుంది అక్కడ. అది మళ్ళీ శేషం ఉండిపోయింది అనుకోండి, వీళ్ళకి మోక్షం రాదు కదా. అందుచేత దాన్ని కూడా అనుభవించేస్తారన్నమాట. పూర్తిగా అనుభవించేసి ఆ రోగాలు ఇబ్బందులు అన్నీ అనుభవించేసి చివరి రోజుల్లో శూన్యంలోకి వెళ్ళిపోతారు, మోక్షాన్ని పొందుతారు.